మీ అందరికీ మాట అండి, ఇప్పుడున్న కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, మరి ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా, మీరు ఎన్నికల ముందప్పుడు ఇస్తానన్న ప్రజలకు ఇస్తున్న హామీల గురించి కానీ, మీరు ఇస్తానన్న సూపర్ 6 కోసం కానీ ఇప్పుడు నేనేమీ మాట్లాడనండి. కేవలం మూడే మూడు విషయాలు మాట్లాడతాను. అది తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళైనా, జనసేన సోషల్ మీడియా వాళ్ళైనా, ఎవరైనా, కూటమి పార్టీ పెద్దలు నాయకులు ఎవరైనా కానీ చెప్పవచ్చు దానికి. అరే ఎన్నికల ముందప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరియు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడ స్టేజ్లు ఎక్కి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా పొలమని గుండ్లు బాధేసుకున్నారు. సుగాలి ప్రీతి కేసుకి మేము న్యాయం చేస్తామని, సుగాలి ప్రీతి కేసుని మేము ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి మీ కూటమి పార్టీ వచ్చాక, డిప్యూటీ సీఎంగా మీరు సంతకం చేశాక సుగాలి ప్రీతి కేసుకి ఏం న్యాయం చేశారని అడుగుతా ఉన్నామండి. ఎందుకు సుగాలి ప్రీతి కేసు కోసం నోరు మెదపట్లేదు ఈ పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నామండి. ఎందుకు పట్టించుకోవట్లేదు సుగాలి ప్రీతి కేసుని అని కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నామండి. పోనీ సుగాలి ప్రీతి కేసుకి ఏమైనా న్యాయం చేశారా అని అడుగుతా ఉన్నామండి. ఇకపోతే ఇదే ఎన్నికల ముందప్పుడు రాష్ట్రంలో 30,000 మంది ఆడపిల్లలు తప్పిపోయారన్నారు ఇదే పవన్ కళ్యాణ్ గారు. మరి మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక మీరు డిప్యూటీ సీఎంగా సంతకం చేశాక తప్పిపోయారన్న 30,000 మంది ఆడపిల్లల్లో కనీసం ఒక్కరినైనా ఈ రాష్ట్రానికి మీరు తీసుకొచ్చారా అని అడుగుతా ఉన్నామండి. ఇకపోతే ఇదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం తిరిగి కాపు నేస్తం ఇస్తాం, కాపు నేస్తం ఇస్తాం అని చెప్పి పొలోమని గుండెలు బాదుకుని ఊదరగొట్టారు కదా. మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయిపోయింది కదా. కనీసం ఒక్కరికైనా ఈ రాష్ట్రంలో ఉన్న కాపులకి ఒక్కరికైనా కానీ మీరు ఇస్తానన్న కాపు నేస్తం డబ్బులు ఒక్కరికైనా మీరు ఇచ్చారా అని అడుగుతా ఉన్నామండి. ఒక్కరికైనా ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఎన్నికల ముందప్పుడు పొలోమని ఊదరగొట్టారు కదా. సాధ్యంగా హామీలన్నీ ఇచ్చేసి అధికారం కోసం ఏమైనా మాట్లాడేయచ్చు, ఏ పథకాలైనా పెట్టేయచ్చు అని చెప్పి నోటుకొచ్చిన హామీలన్నీ పెట్టేశారు. అధికారంలోకి వచ్చాక మీరు ఇస్తానన్నా ఇవ్వలేకపోయారు. పేర్లు మార్చి మరీ ఇస్తానన్న పథకాలు కూడా ఇవ్వలేక చేతులు ఎత్తేస్తా ఉన్నారు. సుగాలి ప్రీతి కేసు ఏమైంది? తప్పిపోయారన్న 30,000 మంది ఆడపిల్లల్ని ఎప్పుడు తీసుకొస్తారు? కాపు నేస్తం డబ్బులు ఎప్పుడు ఇస్తారని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నామండి. మరి ఉంటానండి.